చర్చిలో క్రైస్తవులు సమర్పించే విరాళాలను పాస్టర్లు అక్కడి రోడ్డును రిపేర్ చేయడానికి వినియోగించినట్టు ఎక్కడైనా విన్నారా? మసీదులో సమర్పించే విరాళాలు ఆ మసీదు ఉన్న వీధిని శుభ్రం చేయడానికి ఖర్చు చేసినట్టు చూశారా? కానీ హిందూ దేవాలయాల పరిస్థితి అందుకు విరుద్ధం. సెక్యులర్ ప్రభుత్వాలు తమ పథకాల అమలుకు హిందూ దేవాలయాల నిధులు దారి మళ్లిస్తున్నాయంటూ తరచూ వింటున్నాం. ఇలాంటి వార్తలు వింటుంటే సగటు హిందువు మనసులో ఎక్కడో ఓ చోట బాధ, ఆవేశం, ఆగ్రహం వ్యక్తమవుతూ ఉంటాయి. కానీ ఏమీ చేయలేక నిస్సహాయంగా ఉండిపోతాడు. అయితే పవిత్ర హిందూ దేవాలయాల నిధులను సెక్యులర్ ప్రభుత్వ పథకాలకు ఉపయోగించడాన్ని నిషేధిస్తూ ఓ రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన చారిత్రాత్మక తీర్పు హిందువులలో ఉత్సాహాన్ని నింపుతోంది. Congress పాలిత రాష్ట్రమైన Himachal Pradesh లో గత కొంతకాలంగా హిందూ దేవాలయాల నిధులు అక్కడి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా ప్రభుత్వ ఖజానాకు చేరుతున్నాయి. సెక్యులర్ ప్రభుత్వం తమ పథకాల అమలుకు పవిత్ర హిందూ దేవాలయాల నిధులను ఖర్చు చేస్తున్న విషయం బయటపడింది. దీంతో అదే రాష్ట్రానికి చెందిన కాశ్మీర్ చంద్ షాద్యాల్ అనే భక్తుడు 1984 నాటి Himachal Pradesh ఎండోమెంట్స్ చట్టంలోకి అంశాలను ప్రస్తావిస్తూ రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించాడు. కేసు విచారణలో అనేక కీలక విషయాలు పరిశీలించిన హిమాచల్ హైకోర్టు భక్తులు సమర్పించే కానుకలు, విరాళాలు గుళ్ళోని దేవునికే చెందుతాయి తప్ప ప్రభుత్వానికి వాటిపై ఎలాంటి హక్కు ఉండదు అని తేల్చి చెప్పింది. ప్రభుత్వ అధికారులు, ధర్మకర్తలు కేవలం ఆలయ నిధులు సంరక్షకులుగా మాత్రమే కానీ హక్కుదారులు కాదని తెలిపిన హైకోర్టు నిధులు ప్రభుత్వం ఖజానాకు మళ్లించటం క్రిమినల్ నేరం కింద వస్తుందని హెచ్చరించింది. Himachal Pradesh ఎండోమెంట్స్ చట్టంలో పేర్కొన్న నిబంధనలను తప్పనిసరిగా అమలు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. భక్తులు తాము దేవాలయానికి సమర్పించే విరాళాలు, కానుకలు ధార్మిక కార్యక్రమాలకు, ఆలయ అభివృద్ధికి ఉపయోగపడతాయనే నమ్మకంతో ఉంటారని, ప్రభుత్వం దేవాలయ నిధులను ఉపయోగించటం అనేది భక్తుల నమ్మకాన్ని వమ్ము చేయటమే అని హైకోర్టు అభిప్రాయపడింది. దేవాలయ నిధులలోని ప్రతి రూపాయిని కేవలం ధార్మిక ప్రయోజనాల కోసం లేదా ఆలయంలో జరిగే నిత్యాన్నదానం వంటి దాతృత్వ కార్యక్రమాల కోసం మాత్రమే ఉపయోగించాలని, ఈ నిధులను ప్రభుత్వ ఖజానాలోకి చేర్చడానికి వీలు లేదని నిస్పష్టంగా చెప్పింది. అంతేకాకుండా ఆలయ నిర్వహణలో పారదర్శకత, జవాబుదారీతనం పెంపొందే విధంగా హైకోర్టు ప్రభుత్వానికి కొన్ని కీలకమైన సూచనలు కూడా చేసింది. నెలవారీ ఆదాయ వ్యయాలను బహిరంగంగా ప్రకటించాలి. ఆలయ నిర్వహణ అధికారులు ఖచ్చితమైన బడ్జెట్లు రూపొందిస్తూ లెక్కలు, ఖాతాలు సరైన పద్ధతిలో నిర్వహించాలి.
క్రమం తప్పకుండా వార్షిక ఆడిట్లు నిర్వహించాలి. ఆడిట్లోని అంశాలను బహిరంగంగా ప్రచురించాలి. ఆలయ నిధుల్లో ఏ భాగం కూడా రోడ్లు, వంతెనలు, ప్రభుత్వ భవనాలు వంటి మౌలిక సదుపాయాల నిర్మాణాలకు కానీ, సాధారణ సంక్షేమ పథకాలకు కానీ ఉపయోగించరాదు. ఆలయ నిధుల్ని ప్రైవేటు పెట్టుబడులకు కానీ, ప్రభుత్వ అధికారులు విఐపీలుగా భావించే వారి వాహనాల కొనుగోలుకు కానీ ఉపయోగించకూడదు అని హిమాచల్ హైకోర్టు తేల్చి చెప్పింది. అంతేకాదు, ఎవరైనా ధర్మకర్త గాని ఆలయ నిర్వహణ అధికారి గాని ఆలయ నిధులను దుర్వినియోగం చేసినట్లు తేలితే ఆ మొత్తాన్ని వాళ్ళ నుండే వ్యక్తిగతంగా రికవరీ చేయాలని Himachal Pradesh హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది.